శ్రావణమాస సందర్భంగా మీ అందరిలో ఎప్పుడూ శుభములే కలగాలని కోరుకుంటూ మీ అందరి కోసం ఒక పాట అండి. ఈ చల్లని లోగిలిలో, ఈ బంగారు కోవెలలో ఆనందం నిండాలి, అనురాగము పండాలి, అనురాగం పండాలి. ఈ చల్లని లోగిలిలో, ఈ బంగారు కోవెలలో ఆనందం నిండాలి, అనురాగము పండాలి. పిల్లల పాపల అల్లరితో మీ ఇల్లంతా విలసిల్లాలి. పసుపు కుంకుమ కొల్లలుగా, పసుపు కుంకుమ కొల్లలుగా మీ పచ్చని ముంగిట కురవాలి, నీ పచ్చని ముంగిట కురవాలి. ఈ చల్లని లోగిలిలో, ఈ బంగారు కోవెలలో శుభముల నొసగే మందిరము శాంతికి నిలయం కావాలి. లక్ష్మీ సరస్వతి పొందికగా, లక్ష్మీ సరస్వతి పొందికగా మీ ఇంటను కాపురం ఉండాలి, మీ ఇంటను కాపురం ఉండాలి. ఈ చల్లని లోగిలిలో, ఈ బంగారు కోవెలలో ఆనందము నిండాలి, అనురాగం పండాలి. ఇల్లాలే శ్రీ అన్నపూర్ణగా ప్రతిరోజు ఒక పండుగగా వచ్చే పోయే అతిథులతో, వచ్చే పోయే అతిథులతో మీ వాకిలి కలకలలాడాలి, మీ వాకిలి కలకలలాడాలి. ఈ చల్లని లోగిలిలో, ఈ బంగారు కోవెలలో ఆనందం పండాలి, అనురాగం నిండాలి, అనురాగం నిండాలి.